అన్న, నాలుగున్నర ఏళ్ళుగా పార్కుల్లో మెయింటెనెన్స్ జరుగుతుందా?
లేదు, మెయింటెనెన్స్ మాట లేదు. అది చూడండి, ఆ పార్కులు అసలుకి ఆ పిల్లకాయలు ఆడుకునే చిన్న చిన్న వస్తువులు తుప్పు పట్టిపోయి గందరగోళం అయ్యి చెట్లు అనేది ఎండిపోయి ఒక మెయింటెనెన్స్ ఏదైనా ఒకరు పాటించుకుంటున్నారా? అసలుకి మన నెల్లూరు జిల్లాలో పార్క్ అనేది మన చిల్డ్రన్స్ పార్క్ మెయిన్. అలాంటి పార్కు ఎట్ట అయిపోయింది చూడండి. అసలుకి వాకింగ్ చేసుకునే పిల్లకాయలు కాడి నుంచి చిన్న పిల్లకాయలు కాడి నుంచి ఈవినింగ్ సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిది తొమ్మిది దాకా ఆడుకునే వాళ్ళ రకాలు ఇప్పుడు ఆ సమస్య కూడా లేదు. మొత్తం క్లోజ్ అయిపోయి ఉన్నాయి. ఏది కూడా ఒక్కటి కూడా పట్టించుకున్నాం, మొత్తం అన్ని తుప్పు పట్టిపోయినాయి, దేని పనికి రానట్టు అయిపోయింది. అలాంటి సమస్యకి పరిపాలించిన వాళ్ళు, శుద్ధం చేసిన వాళ్ళు, ప్రతి ఒక్కరికి వర్క్ చేసిన వాళ్ళే వాళ్ళే అంత బాగా నారాయణ సార్ చేసి పంపిస్తే దాన్ని కూడా చేయకపోతే ఎందుకు సార్, దాన్ని కాపాడపోతే?
ఈసారి నెల్లూరు సిటీలో ఏ జెండా రెపరెపలాడుతూ ఎగరబోతుంది?
పోయిన చేసిన దానికి రపలు రపాలు ఆడేదానికి మనుషుల్లో కళ్ళల్లో నెత్తురు చేసేవాళ్ళు. వాళ్ళు. ఇప్పుడు వచ్చేది టీడీపీ. మనుషులు ఎంతో మంది సంతోషపడి రక రపరాడేసి జై చంద్రన్న, జై చంద్రబాబు, జై లోకేష్, జై నారాయణ అని అని సొగసు వస్తుంది సార్. అది
నారాయణ గారి పేరు చెప్పగానే మీ మనసులోంచి వచ్చే మాట ఏంటి సార్?
నారాయణ పేరు చెప్పిన అభివృద్ధి సార్. అభివృద్ధి
ఏంటి అందరూ అభివృద్ధి అని చెప్తున్నారు, ఏంటి సార్ దీనికి కారణం ఏంటి?
అభివృద్ధి అంటే అవును సార్, కారణం ఏంటంటే ఇప్పుడు ఆయన ఒక్క మాట చెప్తే ఇది ఎత్తి సెకండ్లో అతను చేసే రకం అతను ఏదైనా కానీ. ఇప్పుడు సార్ ఈ విధంగా మాకు ఈ విధంగా రాలేదు, ఈ విధంగా చేయలేదంటే ఎత్తి సెకండ్లో చేసే అతను క్యాండిడేట్ అతను. అలాంటిది ఒక్కసారి అనేసి గందరగోళం చేసి వాళ్ళు ఎన్నించుకునేసారు. ఇప్పుడు కంపల్సరీ మన నారాయణ సార్ని కంపల్సరీ చేయించుకుంటాం. ఆయన దగ్గరుండి మనకు పనులు చేపిస్తారు, ఆదరగా ఉంటాడు. ప్రతి ఒక్క ఇంట్లో కూడా అందరికీ అక్కకి అమ్మఒడి కానీ అమ్మఒడి కానీ చేయూత కానీ ఏదైనా కానీ ప్రతి ఒక్కటి మీకు అన్ని ఆయన కాడ తీసుకుని ఉండేస్తాం. అప్పటికి నారాయణ సార్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఇంటికి మూడు సిలిండర్లు ఉచిత లేడీస్ వాళ్ళకి, పద్దెనిమిది సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకి మూడు వేల రూపాయలు, మళ్ళీ పదిహేను వందలు అవన్నీ చేస్తున్నాడు. ఆయనగా అది పనిగా దగ్గరుండి మేము చేయించుకుంటాం.